నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అరుదైన రకం చిక్కుడు అంటే మార్కెట్లో దొరుకుతుంది ఎక్కువ, కానీ అందరూ ఇళ్లలో పండించుకోవడం చాలా తక్కువ. అటువంటి చిక్కుడు బీన్స్ పిక్కలు అంటాం కదా. ఇప్పుడు మన నవంబరు, డిసెంబరు, జనవరిలో అంటే 2 మంత్స్ బాగా దొరుకుతాయి. ఫస్ట్లో చాలా కాస్ట్ కూడా ఉంటుంది. దీనిలో చాలా ప్రోటీన్స్ ఉన్నాయి. తెల్లగా పిక్కలు దేనిలో వేసుకున్న సరే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని ఎంత కాస్ట్ అయినా సరే అందరూ కొనుక్కుంటారు. ఈ కార్తీక మాసంలో బాగా ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. అటువంటి చిక్కుడు మనకు కూడా కాస్తుంది. అది మీకు ఇదిగోండి వీడియో చేసి చూపిస్తున్నాను చూడండి. అది ఏం చేసామంటే లాస్ట్ ఇయర్ మేము కొన్ని కాయలు కొనుక్కున్నామండి, పిక్కలు కొనుక్కున్నామండి. అందులో ఎండిన పిక్కలను తీసి పక్కన ఎండబెట్టి ఉంచాం. ఉంచితే మా శ్రీని ఏం చేశాడంటే అది సేవ్ చేసి ఆ కాయల్ని ఓ 2 గింజల్ని మా నిమ్మ చెట్టు మొదట్లో పెట్టాడు. నేల మీద పెట్టింది ఏదైనా బాగుంటుంది కదండి. చాలా చక్కగా వచ్చింది, బోల్డ్ పూత. ఇంకా మనకి తుఫాను వల్ల చాలా పువ్వు పింజ రాలింది. రాలినా సరే ఇంకా చాలా కాయలు ఉన్నాయి. ఇంకొక వారం 10 రోజుల్లో మొత్తం కాయ అంతా ముదురుతుంది. ఒక పక్క గుత్తులు గుత్తులు కాయలుంటూ ఇంకో పక్కన మళ్ళీ పూత కూడా ఉన్నది. దీనికి మేము పెద్దగా తీసుకున్న కేర్ లేదు. దీనికి తెగుళ్ళు అవి కూడా చాలా తక్కువగా ఉన్నాయి. పేను పట్టడం అటువంటిది ఏమీ కూడా లేదు. అదిగోండి ఒక్క కాయ రెడీ అయ్యింది. ఆ ఒక్క కాయ ఫస్ట్ కాయ కదా తీద్దాం. తీసిన తర్వాత మిగతాది ఒక గుత్తు సీడ్స్ ఉంచుకుందాం నెక్స్ట్ ఇయర్కి. ఇది చాలా ఈజీ గ్రోత్. ఏమి చెప్పాను కదా, పేనుబంక అటువంటివి ఏవి తెగుళ్ళు కూడా లేవని. అందరూ కూడా మిద్దె తోటలోని పెరటి తోటలో కంపల్సరీగా వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువగా పెట్టుకుంటాను. ఇది పువ్వు కూడా చాలా అందంగా ఉంటుందండి. చిన్న పువ్వులాగా ఉండిని. ఈ పిక్కలు ఏంటంటే మార్కెట్లోని ఇప్పుడు చాలా విపరీతంగా వస్తాయి. వచ్చేటప్పుడు స్టార్టింగ్లో చాలా రేటు ఉంటుంది, తర్వాత తర్వాత రేటు తగ్గుతుంది. కానీ ఫస్ట్లో చాలా టూ మచ్ కాస్ట్ ఉంటుంది. అంచేత మనమే ఇది పాదు పెట్టుకున్నాం అనుకోండి, స్టార్టింగ్లో కూడా మనం మంచిగా తినొచ్చు కదా. అందుకని అందరూ కూడా ఈ బీన్స్ పిక్కల్ని సేవ్ చేసుకొని, నేను కొనుక్కున్న పిక్కల్లో విత్తనమే చూసారా ఎంత బాగా వచ్చాయో. సైజు మామూలు మార్కెట్లో మనకు అంత సైజు పిక్క కూడా రాదు. మన ఇంట్లోనే మనం పెరటి తోటలో వేసుకున్నది కాబట్టి చాలా పెద్ద పిక్క వచ్చింది. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. జీరో మెయింటెనెన్స్, దీనికి ఏం కష్టపడి పని లేదు. ఇది ఆకులంతా చూడడానికి డబుల్ బీన్స్ ఆకుల్లాగే ఉంటాయి, మామూలు చిక్కుడు ఆకులాగా ఉండదు, డబుల్ బీన్ ఆకు చిక్కుడులాగా ఉంటుంది. డబుల్ బీన్ ఇంకా మొక్క బతకడం అది కష్టం అండి. ఇది చాలా ఈజీగా బ్రతికింది. అందరూ కూడా ఏమైనా మీరు కొనుక్కునేటప్పుడు గింజల్లో ఎండు గింజలు ఉంటే సేవ్ చేసుకొని వేసుకోండి. ఫ్లవర్ కూడా చిన్న చిన్ని బటర్లాగా ఉండి చాలా బాగుంటుంది. మేము ఇది కిందని దీంట్లోని నిమ్మ మొక్క మొదట్లో పెట్టాము. చాలా చక్కగా వచ్చింది. Thank you.
చూసారా, మొదలు ఇక్కడ ఉంది. ఇక్కడ గింజలు పెట్టి ఇలాగా ఒక కొబ్బరి తాడు కట్టి కొబ్బరి తాడు సాయంతో అలా పైకి పాకిచ్చాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయండి. Thank you. అలా కొబ్బరి తాడు సాయంతో పైకి పాకిసిందండి. పాకి పైనుండి కింద వరకు అంతా పూతతోటే ఉంది. Thank you.